ఓకే నమస్కారం మన తలంనేరు కాన్స్టెన్సీ ప్రజలందరికీ నా శుభాభివందనాలు పాదాభివందనాలు మీ నల్లగుట్లపల్లి శివశంకర్ అందరికీ ఆహ్వానం పలికిన దానికి ఒక బిడ్డలాగా అందరూ ఆశీర్వదిచ్చి వేలాది మంది వేలాది మంది తరలి వచ్చి పలమనేరు సభని ఇంత సక్సెస్ఫుల్ చేస్తారని అనుకోలేదు రాష్ట్రంలోనే ఈరోజు ఇంత గొప్ప సక్సెస్ ఎక్కడా జరగలేదు సిరిమిలమ్మ గారు ఎక్కడైతే కడపలో భారీ సభలు పెడుతున్నారు అలాగా పలమనేరులో కూడా ఇంతమంది వచ్చి సక్సెస్ చేసిపోవడం అసలు నేను ఊహించలేనటువంటిది తప్పకుండా ప్రతి ఒక్క మహిళకి వచ్చిన అన్నదమ్ములకి వయసు అయిపోయిన పెద్ద ఆయన పెద్ద అమ్మగారులు యూత్ యువకులు అసలు ఎంత గొప్పగా ఉండిందంటే ఒక పండగ వాతావరణం నెలకొనింది మహా మహావృక్షంలో పొండు మాగిపోయిన ఆకులన్నీ రాలాల్సిన సమయము ఆసన్నమైంది అనిపించింది కొత్త చిగురు నిన్న సభతోటి కాంగ్రెస్ అనే కొత్త చిగురు చిగురించింది ఇది అద్భుతం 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 స్వచ్ఛందంగా ఇంతమంది మహిళలు ఎండా ఎండకి ఇంత మండుటి ఎండల్లో కూడా వచ్చి అమ్మవారిది ఐదు గంటలకు ప్రోగ్రాం అయినా వెయిట్ చేసి ఇంతమంది రావడం చాలా సంతోషం వేసింది శరిమలమ్మ గారు ఒక మాట అన్నారు ఇంకొకసారి పలమనేరుకు వస్తానని నాకు ఆశ్చర్యం వేసింది వేసిందరే ఇంత బిజీ షెడ్యూల్లో ఈ తల్లి ఒక్కసారి రావడమే ఎక్కువే ఇంకొకసారి పలమనేరుకు అనిందంటే మీ అందరినీ ఎవరెవరైతే ప్రోగ్రాంలో వచ్చినారో అందరినీ కలవడానికి వన్ అవర్ హెలికాప్టర్లో వచ్చి ఇక్కడ దిగి మీ అందరితో మాట్లాడుకొని వన్ అవర్లో ఆయన వెళ్తుంది ఇకపైన సపరేట్ హెలీప్యాడ్ ఆమె ఎప్పుడు రావడానికి పోవడానికి ఒకటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఆ తల్లికి మనకి డిస్టెన్స్ పలమనేరికి మన సీఎం సిరిమిలమ్మ గారికి డిస్టెన్సు ఒక గంటే ఒక గంటలో ఆయమ్మ మన పలమనేరుకు వస్తుంది ఒక గంటలో ఆమె హెలిప్యాడ్ ద్వారా హెలికాప్టర్ ద్వారా ఆమె స్థలానికి ఆమె వెళ్ళిపోతుంది కాబట్టి తప్పకుండా ప్రజలందరికీ నేను మళ్ళీ చెప్తున్నది ఏమిటంటే డైరెక్ట్ ఒక సీఎం మన పలమనేరు నియోజకవర్గాన్ని పాలించబోతూ ఉంది నేను ఒక వాచ్మ్యాన్ మాత్రమే ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీకి ఆ ఎమ్మ చేయబట్టుకుని ఒక మాట చెప్పింది మీరు నమ్మండి శివశంకర్ని జీవితాంతకాలం మీకు సేవ చేసుకుంటాడో మోసం చేసే గుణము లేదునని ఆయమ్మ నమ్మి ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టి దానికి నా జీవితాంతకాలం మీ అందరికీ సేవ చేసుకుంటాను పలమనేర్లో చంద్రబాబు నాయుడు గారికి గడ ఆ స్థలం దక్కలేదు ఏదో ఒక సున్నులో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది కానీ ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత ఇంత గొప్ప సభ సక్సెస్ అవ్వడం ఎప్పుడూ లేదని చెప్పని పలమనేరే కాదు రాష్ట్రం మొత్తం మాట్లాడుకునే మాట్లాడుకునే విధంగా చేసినారంటే ప్రతి మండల అధ్యక్షుడికి నా పాదాభి వందనం ప్రతి ఒక్క కార్యకర్తకి నా పాదాభి వందనం మన కాంగ్రెస్ లీడర్లందరికీ నా పాదాభి ఇక్కడ వచ్చిన ప్రతి ప్రెస్ సహోదరులైతే అది ఎంత గొప్పగా వచ్చేసిందన ఆ ప్రెస్ సహోదరులందరూ సహకరించినారంటే వాళ్ళందరికీ నా పాదాభి వందం మించి ఈ పోలీస్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరికి అన్న మీకు నా వచ్చిన పాదాభివందనమన్నా ఇంత గొప్పగా వర్క్ చేసింది ఈ పోలీసు వాళ్ళు కానీ మన ఆర్డీఓ ఆఫీసర్ గారు కానీ నా జన్మ ధన్యం ఎందుకంటే కొత్త కొచ్చే వాళ్ళందరికీ ఇంత మాత్రం సహకారం ఇస్తే తప్పకుండా నిజాయితీ ధర్మం అనేది తొక్కే తొక్కేయబడదు ధర్మం గెలుస్తుంది ధర్మాన్ని తొక్కలని చెప్పి ఎంత చూసినా ఈరోజు ప్రెస్ కూడా నేను చాలా వరకు విన్నాను కబంధ హస్తాల బెదిరింపులు కానీ లేకపోతే భయాందోళనలు కానీ ప్రెస్ కూడా కొంచెం వరకు గుప్పిట్లలో పెట్టుకోవాలనేది కానీ ఎవరండి గుప్పిట్లో పెట్టుకోవడానికి ఇది భారతదేశం ఇది వేరే దేశం కాదు ఈ భారతదేశంలో ఎవరిని అనగబెట్టి అది ప్రెస్ మీడియా మిత్రులను అనగబెట్టి పోలీసు వాళ్ళని పట్టుకొని మొత్తం సిస్టమ్ని అంతా పట్టేద్దామని అంటే ఎవరండి మీరు సిస్టాన్ని వచ్చేసి పట్టేయడానికి సామాన్యులందరూ నిన్న పలవనేరులో ఒక్కటైనారు తప్పకుండా ఈరోజు గలమెత్తి సమస్యల గురించి మాట్లాడినాం నిన్న పలమనేరులో ఆ తల్లి స్పష్టంగా అన్ని సమస్యల గురించి నేను స్పష్టంగా అన్ని సమస్యల గురించి తెలియజేసినాను ఏదైతే ఆ సమస్యలకు పరిష్కారంగా మేనిఫెస్టోని రిలీజ్ చేసినాం కాబట్టి తప్పకుండా అవన్నీ జరుగుతాయి పలమనేరు నుండి ఇక్కడ మన పొలంలోనే అమ్మ దాదాపు నాలుగు గంటల షేపు నాలుగు గంటల నుండి ఐదు గంటల షేపు సేద తీరిందా ఆ మన పొలం నేరులో నిద్రపోయిందా ఎమ్మ ఇదే పొలంలో వైఎస్ఆర్ జంక్షన్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదాల దగ్గర సేద తీరింది కుమారన్నకు ఫోన్ చేసిన అన్నా విగ్రహం అన్నా ఎట్లన్నా వైఎస్ఆర్సీపీనే ఎట్లన్నా విగ్రహమునన్నా అరే నాయనా ఆ ఎమ్మ వచ్చి దండం పెట్టుకోబమ్మని చెప్పు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కాదురా ఆ వచ్చేసి మా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ రెండు కండ్లు మాకు పార్టీలు పక్కలో పెట్టు నమస్కారం చేసుకోమంటే ఆ తల్లి అక్కడ నిలబెట్టి ఇంకా ఎలక్షన్ ఇంకా మేమే ఆ ముసుగు తీసేసినామని మళ్ళా అపాండం వస్తుందేమో మళ్ళీ టెంకాయలు కొట్టి పూలారాలు ఏమన్నా వేసినామంటే మళ్ళీ అదొక ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి సిరిములక్కే చెప్పి గుండెలు నిండగా ఆ విగ్రహం ముందర పది నిమిషాలు ప్రార్థన చేసింది వాళ్ళ నాన్నగారికి ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించగలదు కాబట్టి నూట పదహారు టెంకాయలు తెచ్చిపెట్టి కూడా ఆ టెంకాయలు అట్లే బ్యాగ్లోనే ఉండిపోయినాయి కొడదామనుకున్న సూర్య టెంకాయలు నూట పదహారు టెంకాయలు కుమారన్న చెప్పినాడు ధైర్యంగా పగలగొట్టు అని చెప్పినాడు కాబట్టి ఆ టెంకాయలు కూడా అక్కడే పక్కన పెట్టి ఆ అమ్మ పది నిమిషాలు ఆయన దగ్గర ప్రార్థన చేసి ఆ విగ్రహాన్ని చూస్తూ ఆ ముసుగు కూడా ఆ తల్లు గురించే వచ్చేసిందేమో నేను చెప్పిన అమ్మ ఆ ముసుగు కూడా మేము తీసింది కాదమ్మా ఆటోమేటిక్గా గాలికి వచ్చేసింది మీరు చూసేదానికే ఆ ముసుగు వచ్చేసింది ఏమో తల్లి అని చెప్పితే ఆమె నువ్వింది చెప్పిన అన్న ముసుగు వచ్చేసింది లాస్ట్కి కుమారన్నకు నోటీసులు పోయినాయి ముసుగు వచ్చేసింది నీ జవాబారీ నువ్వేమన్నా చేసి ముసుగు నువ్వే వేసుకోవాలని ఇదేమి అని చెప్పి కుమారన్న మళ్ళీ కట్లంతా కట్టి మళ్ళీ ముసుగు ఆయన తీసుకునే విగ్రహానికి వాయినే ముసుగేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇంకా ఎన్ని రోజులంటే ముసుగులు వేసుకునేది ముసుగుల కాలం పోయింది భగవంతుడనే వాడు ఎన్ని ముసుగులు వేసినా ఆటోమేటిక్గా వచ్చేసి ఆ ముసుగు తెర బయటకు వచ్చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ తల్లి ఈరోజు వైఎస్ఆర్ జంక్షన్లో ఆ తండ్రి గారి దగ్గర మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నారు మనస్ఫూర్తిగా ఆయమ్మ ప్రార్థన చేసింది పది నిమిషాల పాటు ఆ విగ్రహాన్ని చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఆయమ్మ ప్రార్థన చేసింది ఈరోజు వైఎస్ఆర్ జంక్షన్లో ఆ విగ్రహావిష్కరణ ఆ తల్లి గుండెల నిండా జరిగింది అంటే చాలా సంతోషం వేసింది ఈ రోజు అదే మొట్టమొదటి మన పలమనేరులో సక్సెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సజీవంగా మన పలమనేరులో బ్రతికే ఉన్నారు ఈ వైఎస్ఆర్ జంక్షన్లో సజీవంగా బ్రతికే ఉండారని చెప్పని ఆయమ్మ ద్వారా తేట ఆ ముసుగు ద్వారా తేట తెల్లమైంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ తల్లికి డైరెక్ట్గా ఆశీర్వాదం ఇచ్చినారు భగవంతుని సాక్షిగా ఎవరు తీసింది కాదా ముసుగు ఆ తల్లి రాగానే ముసుగు తీసి కుమారున్న గుండెల లోతుల నుండి శేషించే ఆ విగ్రహం నుండి ఆ తల్లికి ఆశీర్వాదం సిక్కింది అది మా అందరూ అదృష్టం ఆయన పాదాల దగ్గర ఆ ఐదు అవర్లు రెస్ట్ ఎత్తుకొని మంచి భోజనం అన్నాను వైఎస్ఆర్సీపీ కదన్నా అక్కకిందుకు భోజనం చేసి పెడతామన్నా అని చెప్పి మన రెడ్డన్నని అడిగితే అరే ఆ అమ్మ మా మా కండ్లు రెండు కండ్లు కాబట్టి తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆ తల్లి అంతే అని చెప్పని రెడ్డన్న వైఎస్ఆర్సీపీలో ఉండే రెడ్డన్న మంచి భోజనం పెడితే ఆ విందు గురించి పది నిమిషాలు మాట్లాడింది ఎప్పుడు నేను ఇంత గొప్పగా ఇంత మంచి విందు నేను చూడలేదు నన్ను రెడ్డి అన్న ఫోన్ చేస్తే అన్న ఇట్లా మంచి భోజనం పెట్టినామన్నా నేను వైఎస్ఆర్సీపీనే ఇంత ప్రేమ ఉంటుంది అనుకుంటే లేదు నాయన బిడ్డ పార్టీలు పార్టీలే మా తల్లి మా తల్లి అని చెప్పండ్రి కాబట్టి తప్పకుండా వీళ్ళందరికీ ఈరోజు పలమనేరులో అన్నా ఎంత రాజకీయాలు ఉన్నా మనమందరూ అన్నదొమ్ములే రాజకీయాలు రాజకీయాలే మనమందరూ ఒకటే అన్నా నిజంగానే అమర్నాథ్ రెడ్డి అన్న సేవ చేయాలని వచ్చినాడు వెంకటేశౌడన్న సేవ చేయాలని వచ్చినాడు నేను సేవ చేయాలనుకుంటా అంటే వీళ్ళందరూ ఎంతో సంతోషంగా ఎప్పుడు నన్ను విమర్శలు ఇచ్చలేదే వెంకటగౌడన్న కానీ అమర్నాథ్ రెడ్డిన కానీ ఎప్పుడు నన్ను ఒక విమర్శ కూడా చేయలేదు నిజంగానే కాబట్టి ఒక కొత్త వ్యక్తులు మాలాగా సేవ చేయడానికి వచ్చినాడు కాబట్టి వాడికి నిండు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి వాళ్ళిద్దరూ కూడా నాకు ఆశీర్వాదం ఇస్తూ ఉంటే వాళ్ళిద్దరూ ఆశీర్వాదం కూడా నాకు ఈరోజు సభకి సక్సెస్ అయ్యింది అమరన్న గడ ఆశీర్వాదించి ఆయన కూడా నవ్వుకుంటాడు నేను మర్చిపోయినానే నేనైనా వాళ్ళ పెళ్లి చేసింది అక్షిత్ వేసి నేనైనా పెళ్లి చేసింది